శనివారం అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఎమ్మిగనూరు ఆర్టీసీ డిపో మేనేజర్ కి విద్యార్థులు బస్సు కొనసాగించాలని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు వీరేష్, ఎమ్మిగనూరు టౌన్ అధ్యక్షుడు విష్ణు మాట్లాడుతూ మాలపల్లి, పల్లెపాడు, చింతకుంట విద్యార్థులు దాదాపు 300 మంది విద్యను అభ్యసించడానికి కోసిగి మండలానికి వస్తున్నారు. ప్రతిరోజు బస్సులు ఎక్కపోవడంతో విద్యార్థులు ఆటోలపై ప్రమాద రీతిలో ప్రయాణిస్తూ నానా అవస్థలు పడుతున్న అధికారులు పట్టించుకోలేదన్నారు. విద్యార్థులకు బస్సు పాసులు ఉన్న బస్సు రాకపోవడంతో చాలా మంది విద్యార్థులు విద్యకు దూరం అయ్యారన్నారు. ఇప్పటికైనా విద్యార్థులకు బస్సు సౌకర్యం కల్పించి విద్యార్థులు విద్య బాసటగా నిలవాలని అన్నారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున పెట్టుకుంటామని హెచ్చరించారు.
సాయంత్రం 8-9 గంటలకి విద్యార్థులు ఇలా విద్యార్థులు ఈ టైంలో వస్తే అసలు విద్యకు దూరం అవుతారు. అబ్బాయిలు అయితే ఎట్లో కష్టపడతారు ఉంటారు, కానీ అమ్మాయిలు మాత్రం కష్టపడలేరు.
ఉదయం తిరిగేటప్పుడు మాలపల్లి కదా.
సార్, అక్కడ పిల్లలు 9:30 లేదు సార్, 9 బావని మీరు అంటారు, కానీ అక్కడ రావడానికి 9:30 10 దగ్గర అవుతుంది అక్కడ రావడానికి. అప్పుడు విద్యార్థులు ఎన్ని గంటలకు
ఎన్ని గంటలకి కాలేజీ ఎన్ని గంటలకి స్కూల్కి?
బయట ఒకవేళ లేట్
ఉదయం ఉన్నాయి కదా, ఉదయం తిరిగేటప్పుడు.
లేదు సార్, ఇవన్నీ ప్రాక్టికల్ సార్, ఇవన్నీ ఎవరు లేవు, బస్సు అసలు లేవు సార్, లేవు సార్ అసలు. వాళ్ళు చెప్తున్నారు కానీ ఎవరు లేవు.
చూస్తాం, చూస్తాం. ఉదయం
ఈ గతంలో ఏమి
ఈసారి మార్చి సోమవారం నుంచి మార్చి పల్లెపాడు మీద పెట్టి
సార్ బయలుదేరితే కానీ సార్ విద్యార్థికి సపరేట్ బస్ ఉంది. దాదాపు 300 మంది విద్యార్థులు ఉన్నారు, 300 పైనే కానీ తక్కువ లేదు.
ప్రస్తుతానికి బస్సే లేదు కదా, బస్సు దీన్ని ఇటు నుంచి మరి ఇక్కడ ఆరు పెడతాము.
సార్, అదే
ఎవరు మీద కాకుండా
అదే సార్ మేము కూడా రిక్వెస్ట్ చేస్తున్నామంటే అక్కడ ఉండే విద్యార్థులు దాదాపు 300 మంది విద్యార్థులు ఉంటే కనీసం బస్సులు మనం పడితే మేము 150 మంది అనుకున్నాం, ఇంకా 150 మంది కూడా
300 మంది పంపించాలి.
చూస్తాం, పాసులు ఎంత చెక్ చేస్తాం.
సో పాస్ అయితే ప్రతి ఒక్క విద్యార్థి దగ్గర ఉన్నాయి. ఇప్పుడు కూడా ఈ విద్యార్థులు అక్కడి నుంచి వచ్చారు,
ఉంటాయి కదా, మన దగ్గర సిస్టంలో ఉంటాయి కదా.
ఉంటాయండి సార్ మీ దగ్గర.
ఇక్కడ కూడా వచ్చారు. పిల్లల దగ్గర పాస్ కూడా ఉన్నాయి చూపిస్తే కూడా చూపిస్తాను సార్.
అది అవసరం ఏం లేదు, ఏ అవసరం లేదు, సిస్టంలో ఉంటాయి, చూస్తే
సిస్టంలో సార్ చెక్ చేస్తారు
రోజు ఆటో దగ్గర రోజు పైన కింద కూర్చొని ఆటోకి
అదే ప్రస్తుతానికి మన ప్రజలు ప్రస్తుతానికి అంటే టెంపరీ సొల్యూషన్ అంటే 7 గంటలకు బస్సు ఒకటి పెట్టేస్తాం సోమవారం టెంపరీగా. మళ్ళీ పిల్లల జనాలు ఉంటే మళ్ళీ ఇంకోటి మామూలుగా ఒక ఎక్స్ట్రా పెడతాం.
సో అదే అవి ముందుకు సంబంధించిన
ఎస్ఎస్ స్టూడెంట్స్ కదా, అందరికీ
ఎమ్మిగనూరులో 7:15 బయలుదేరుతుంది. మాలపల్లి వరకు పెట్టాం. మాలపల్లి నుంచి ఎమ్మిగనూరు వస్తుంది.
మాలపల్లి.
ఇక్కడ.
అది కూడా పెట్టాము.
అదే పెట్టారు.
ఏదో కోసి వరకు కూడా
రోజు కూడా చూస్తాం.
సాయంత్రం కూడా. వీరేష్, ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు. ఈరోజు అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఎమ్మిగనూరు డిపో మేనేజర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వినతి పత్రం ముఖ్య ఉద్దేశం ఒకటే, దాదాపు చింతకుంట పల్లెపాడు మీదుగా దాదాపు విద్యార్థులు 300 మంది విద్యార్థులు కోసిగి మండలంలో విద్యను అభ్యసిస్తున్నారు. ఆ విద్యార్థులకు గతంలో బస్సు సౌకర్యంగా ఉండేది. దాదాపు నెలలు అవుతున్నా బస్సు లేకపోవడంతో చింతకుంట పల్లెపాడు విద్యార్థులు విద్యకు దూరం అవుతున్నారు. ఈ విషయంపై మేనేజర్ గారికి విన్నవించడం జరిగింది. మేనేజర్ స్పందించి ఉదయం సాయంత్రం విద్యార్థులకు టెంపరీగా బస్సు సౌకర్యం కల్పిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, విద్యార్థులకు టెంపరీగా కాకుండా విద్యార్థులకు సపరేట్ విద్యార్థి బస్సు సౌకర్యం కల్పించాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్ గా డిమాండ్ చేస్తున్నాం.